నా పేరు భవ్య. సో నేను టెంపుల్కి వచ్చాను. ఇక్కడ మనకి అరేంజ్మెంట్స్ అనేది కూడా చాలా బాగా చేస్తారు మన హరే కృష్ణ golden temple Jubilee hills అనేది. సో మనకి ప్రభుజీ కానీ మాతాజీస్ కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా ఆ, చాలా గ్రాండ్గా చేశారు ఈవెంట్ని. సో ఇప్పుడే దర్శనానికి వచ్చాను నేను. సో దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ప్లస్ ఇక్కడ అంతా కంట్రోల్ కూడా చాలా బాగుంది. అండ్ ఎవ్రీ జన్మాష్టమి కూడా నేను ఆ, ఇక్కడికే వస్తూ ఉంటాను ఆ, దర్శనం చేసుకోవడానికి. So I'm so happy Janmashtami అందరికీ and God bless you all. Hare Krishna.
Okay, మీకు కృష్ణతత్వం చదవడం ద్వారా, వినడం ద్వారా మీ లైఫ్ లో జరిగినటువంటి
ఆ. నేను ఎప్పుడైతే ఆ, జపం స్టార్ట్ చేశానో నాకు లైఫ్లో కూడా కాన్సన్ట్రేషన్ అనేది చాలా వచ్చింది. అండ్ ప్లస్ నేను ఎప్పుడైతే when I started devoting to Krishna, లైఫ్లో అన్నీ నార్మల్ అయిపోయినాయి. నాకు చాలా లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉండేవి. బట్ ఒకసారి మనం దేవుడికి ప్రే చేస్తే, దే కృష్ణ కృష్ణుడి గుడికి వచ్చి జపం చేసి వెళ్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో నా లైఫ్ అనేది చాలా మారింది కూడా. Hmm, hmm.
ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ మీరు ఏం చెప్తారు?
ఇప్పుడున్న జనరేషన్కి రైట్ నో కూడా నేను చాలా మందిని చూస్తున్నాను. అందరూ ఆ, కొంచెం devotion కూడా చాలా తగ్గిపోయింది ఒకప్పుడు మీద. సో నేను అందరికి సజెస్ట్ చేసేది ఏంటి అంటే ఆ, అందరూ కూడా క్రియ గుడికి వచ్చి ఆ, జపం చేసి at least at least one round జపం చేసి దేవుడి దగ్గర దర్శనం చేసుకుని కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అన్న సేవ చేసి ఎక్కడన్నా సేవ చేసి వెళ్ళడం అనేది చాలా మంచిది. సో మన లైఫ్లో కూడా, రియల్ లైఫ్లో అండ్ ప్రొఫెషనల్ లైఫ్లో కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో అది
కానీ చాలా మంది ఏమంటారంటే ఆధ్యాత్మికం కన్నా సైన్సే చాలా బెటరు అని అంటారు. ఎందుకంటే ప్రతిదీ సైన్స్ తో కూడుకున్నది అని అంటారు.
సో నేను అది కూడా ఒప్పుకుంటాను, కానీ గాడ్ is science. ఇప్పుడు ఏదైతే నేను నా లైఫ్లో కూడా చాలా అబ్జర్వ్ చేశాను, నేను కూడా అలాగే ఆలోచించేదాన్ని. కానీ since see life is all about peace. Since I came to the temple and since I started worshipping the God, things అనేది చాలా పీస్ఫుల్గా అయింది. So definitely everything is related to science only, but this is also related to science. So I believe that there is definitely a connection between God and science, and I feel God is true.